ఏమరా ఏమిటో వచ్చావా?
ఎంతో పేపర్ ఒకటి వచ్చిందియా, ఎవరో పోస్ట్ మ్యాన్ అడేసినట్టున్నది చూడట మరి ఎట్టున్నదో మరి.
ఏం పేపర్ ఇటీయా? చూద్దాం. ఇదేంది పెద్ద కథగా ఉన్నదా? ఏంది బా ఇదే? సరే, ఏది ఏమైనా కూడా మన పార్టీ కోసమే వచ్చి ఉంటుంది. మనం కూడా రాష్ట్ర ప్రజానికానికి తెలియజేద్దాం. మీడియా మిత్రులందరినీ పిలిచండి. ఆ మీడియా మిత్రులందరూ వచ్చినారా? చాలా రోజులు అయిపోయాయి మనం ప్రెస్ మీట్ పెట్టగా. మనం ప్రెస్ మీట్ పెడితే వేరే కథ ఉంటుంది. మనం ప్రెస్ మీట్ చాలా రోజులు అయిపోయింది పెట్టి. సరే, ప్రెస్ మీట్ అయితే పెడదాం ఈరోజు. వచ్చినారా అందరూ? సమోసాలు తిన్నారా? ఎగ్ పప్పులు అన్నీ అయినాయి కదా. సరే, ఇప్పుడు ప్రెస్ మీట్ దీనికి కారణం ఏంటంటే మాకు ఒక లెటర్ వచ్చింది. ఈ లెటర్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏంది కథ, ఏంది వ్యవహారం అనేది, అది కూడా ఒకటి రెండు కాదు నాలుగు పేపర్లు రాసి పంపించారయ్యా. సరే, ఏందనేది మనం ఒకసారి విశ్లేషణ చేద్దాం. చేయాల్సిన పరిస్థితి, చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది కాబట్టి. వైఎస్ రాజారెడ్డికి ఆశీర్వాదములు, నాకు తెలుగు అంతగా రాదు అంటే వైఎస్ రాజారెడ్డి అంటే ఎవరు అని అనుకుంటారేమో. షర్మిల గారి కుమారుడికి ఆశీర్వాదం తెలియజేస్తా. మరి రాజారెడ్డి తాతయ్య రాశాడా ఏందనేది చూద్దాం ఒకసారి. నేను కేవలం నా దృష్టి అంతా డబ్బు సంపాదన మీదనే పెట్టాను, చదువుకోలేదు. మనం మంగంపేట మైనింగ్లు, ఎక్కడ భూ కబ్జాలు, ఏడ మైనింగ్లు అన్నీ మనీయే కదా, అన్నీ తాతయ్యే, అన్నీ రాజారెడ్డి తాతయ్య బ్రహ్మాండంగా సంపాదించాడు. ఓకే, చదువుకోలేదు అంగుట్టి అనేది అందరికీ తెలుసులే, బా ఇబ్బంది ఏం లేదు, నువ్వేం కొత్తగా ఏం చెప్పాల్సిన పని ఏం లేదు. నువ్వు నాలా కాకుండా చక్కగా చదువుకున్నావు, సంతోషం. అంటే చక్కగా చదువుకున్నావు, సంతోషము, నీకెందుకురా రాజకీయాలు అని ఏమన్నా రాజారెడ్డి తాత ఏమన్నా ఆశీర్వాదమా లేకంటే ఏందనేది మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఏంటంటే మీడియా మిత్రులు కూడా తెలియజేయండి. నాకు మరొక సంతోషకరమైన విషయం ఏంటంటే నీవు యేసు ప్రభు గురించి కీర్తిస్తున్నావు. మన వంశంలో ఐదో తరం క్రైస్తవుడిగా నీవు ఆ ప్రభువు చేస్తున్న సేవ పట్ల నేను కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాను అంటాడు రాజారెడ్డి తాత. ఎందుకంటే వీళ్ళ నాయన బ్రదర్ అనిల్ గారు వర్షాన్ని ఆపటం, ఈయన రాజారెడ్డి గారు అమెరికాలో అదేది బా అదే దీన్ని ఏమంటారు, అగ్ని ఏందో అంట మంటలు మండుతూ ఉంటే ఈయన ఆఫ్ చేశాడంటని ఈ మధ్యనే సోషల్ మీడియాలో వచ్చింది. అది మనం కూడా చూసినాం. నేనేమీ ఒక కులాన్నో ఒక మతాన్నో కించపరిచి మాట్లాడటం కాదు. రాజారెడ్డి గారు అదేంటి రాజారెడ్డి గారు అంటే పెద్ద ఆయన అనుకుంటారు. పిల్లాయప్ప నేను ఈ విధంగా మా నాయన ఈడ వర్షాన్ని ఆపినా, నేను ఆడ అగ్ని ప్రమాదాన్ని ఆపినాను అని ఆయనే చెప్పినాడు. మనం చెప్పేది మనం రాసే రాతలు కాదే. ఇక్కడ నేను నా ఇద్దరు కొడుకులతో రోజు ఆడుకుంటున్నాను. ఏం ఆడుకుంటున్నావు నైనా రాజారెడ్డి గారు? సరే, ఏదో ఒక ఆట, ఆరోగ్యం సంగతి వేరే చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ఆయనకు అప్పట్లోనే షుగర్లు బీపీలు ఉన్నాయి, ఆయన తెలుసుకోలేదు. మరి తెలుసుకున్నాడు, తెలుసుకోబోయేసరికి ఏమన్నా గొడ్డల పోట్లు పడినాయా? సరే, ఏదో ఒక రకంగా అయితే అడిగిపోయినాడు. నా డాక్టర్ కొడుకు పక్కనే ఉండి సమయానికి బిల్లలు ఇచ్చినాడు. అంటే నా డాక్టర్ కొడుకు పక్కనే ఉండి ఎవరు మన పెద్ద ఆయన డాక్టర్ గారేమో టయానికి ఏమో బిల్లలు ఇచ్చినాడంట. సరే ఓకే బాగానే ఉండదు, ఆడగడ బిల్లలు వేసుకుంటున్నాడంటయా. ఇది ఎట్టా రాచారు తాత మీరు?
వివేకం మాత్రం నాకు టైంకు అన్నం పెడుతున్నాడు, అప్పుడప్పుడు స్వీట్లు కూడా తెచ్చిచ్చినాడు, నా సంగతి అలా ఉంచు. అంటే వివేకం సారు బ్రహ్మాండంగా స్వీట్లు ఆయనకు టయానికి అన్నం కూడా పెడుతున్నాడు అని చెప్పి అయితే ఆయన పేర్కొనడం జరిగింది. నా పేరు పెట్టుకున్నావు, నీవెలా ఉన్నావు? బ్రహ్మాండంగా ఉన్నాడు. ఆయనకేమి వర్షాన్ని ఆపేయను ఒక ఆయన అయితే, అగ్ని ప్రమాదాలు ఆపేయను ఇంకొక ఆయన అయితే, సరే ఎట్నోలే అది వేరే విషయము. మొన్నే రాజకీయ అరంగేట్రం కూడా చేస్తాడని చెప్పి షర్మిల గారు చెప్పటం, దానివల్లనే ఏమన్నా రాజారెడ్డి గారు ఆశీస్సులు వేయటం అనేది మనం ఆలోచన చేయాల్సిన పరిస్థితి. ఈ మధ్య పెళ్లి చేసుకున్నావు అని విన్నాను, ఏదైనా విషయం ఉందా? విషయం ఉన్నదా లేదా అని ఆయన అడగాల. మందే ఉన్నది, పెళ్ళి అయితే చేసుకున్నాడు. మీ అమ్మ నీపై పెద్ద ఆశలు పెట్టుకున్నది, మనవడిని ఇస్తావని కాదు, నీవు రాజకీయాల్లో రాణిస్తావని నా కోరిక కూడా అదే. అంటే నువ్వు మన ఎవరు షర్మిలమ్మ నీ మీద ఆశలు పెట్టుకునింది మనవడిని ఇచ్చావనో మనవరాళ్ళని ఇచ్చావనో కాదంట, నువ్వు కూడా రాజకీయాల్లోకి రానియాలా, నువ్వు కూడా రాజకీయాల్లో రాజారెడ్డి గారు అంత ఎత్తు ఎదగాలని చెప్పి అనుకుంటాడు. అదేవిధంగా నాకు ఎంతోమంది కొడుకులు ఉన్నా ఇద్దరు మాత్రమే రాజకీయాల్లో. ఇదేంది ఇది, ఎంతోమంది కొడుకులు అంటే ఎంతమంది ఉన్నారయ్యా? మనకు తెలిసిన వాళ్ళు వీళ్ళే కదా, వివేకం సారు, రాజశేఖర రెడ్డి సారు, మరి ఇంకా ఎంతమంది కొడుకులు ఉన్నారంట, ఇదేంది కథ ఇది? సరే ఎట్నో మరి ఏడాడ దున్నాడో మరి ఏమో మనకు తెలియదులే. ఇద్దరు కూడా ప్రయోజకులు అయ్యారు. అయితే నాలాగా ఇద్దరు కూడా అసహజంగానే మరణించారు, అది వాస్తవం. కరెక్ట్గా చెప్పినాడు ఈయన రాజారెడ్డి గారు. అంటే ఆయన కూడా ఏ విధంగా మరణించినాడో అందరికీ తెలుసు, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా మరణించినారో అందరికీ తెలుసు, ప్రమాదవశాత్తు. ఈయన వివేకం సారు ఎందుకు మరణించినాడో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇకపోతే వివేకం సార్ ఏ విధంగా మరణించినాడు, ఏ పదవి కావాలనుకున్న వాళ్ళ కోసం మరణించినాడు, ఆయన ఆయుధం ఎక్కడి నుంచి తెచ్చినారు, ఆయనే అస సహజంగా కాదు, అసహజంగానే అందరూ అట్నే పోయినారు, మనం ఏం చేయలేము. ఇప్పుడు రాజకీయాల్లో మంచి వాళ్ళు లేరు నాయనా, జాగ్రత్త. మరీ ముఖ్యంగా మన బంధువులే మనకు విముక్తి మార్గం చూపుతారు. మన కుటుంబంలో ఉన్న ప్రత్యేకత అది. విముక్తి మార్గం అంటే ప్రజలారా, రాజారెడ్డి గారు ఏ విధంగా విముక్తి పొందినారు, రాజశేఖర రెడ్డి గారు అంటే ప్రమాదవశాత్తు నేను దాని గురించి కామెంట్ చేయను. వివేకం సార్ ఏ విధంగా విముక్తి చెందినాడు, అదేవిధంగా షర్మిల గారు గతంలో ఎన్నికల్లో ఏ విధంగా ఆమె సరే ఏ విధంగా సోషల్ మీడియాలో కానీ ఇతర ఇతర కానీ ఏదో ఒక రకంగా ఆమె నిధి చేయాలనుకున్నారు, సరే ఎట్నో జరిగిపోయింది. కానీ రాజారెడ్డి అనే పిల్లకాయ కొద్దిగా ఆది చూసి అడుగులేయమని చెప్పి రాజారెడ్డి తాత అయితే మనకు లేఖ ద్వారా అయితే తెలియజేశాడు. మనం అనుసరించే మార్గం ఏదైనా కూడా కృష్ణుడి జీవిత చరిత్ర ఒకసారి చదువుకోనైనా, కృష్ణుడి జీవితాలు జీవితాలు అవన్నీ చదివేది ఉండదు, మేము చదివేదంతా వేరేది, అవన్నీ చదవాలంటే మాతో అయ్యే పని కాదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. కృష్ణుడి కంసు ఏంది బా, కృష్ణుడికి కంసుడు అనే ఒక మేనమామ ఉన్నాడు. నాకు కూడా ఆ కథ పెద్దగా తెలియదు.
అంటే నీకు కూడా ఉండే మేనమామ. ఓహో ఇట్ట చెప్తావా? అంటే మన జగనన్న మేనమామే కదా మన రాజారెడ్డి కానీ. ఓ అదేందో మనకడ తెలీదు, మనం అంత చదువుకున్న వాళ్ళం కాదు, మనకంత బుర్ర పనిచేసేది కాదు. ఇక్కడ ఒక పంతులు గారు మొన్న కూర్చోబెట్టి చెప్పారు, కొంత అర్థమైంది, అందుకే నీకు జాగ్రత్త చెబుతున్నా. ఓకే మంచిది, జాగ్రత్తగానే ఉంటాడు, నువ్వు చెప్పినా కూడా ఉండకుంటే మళ్ళీ ఎందుకులే స్వామి అని చెప్పి ఆలోచన కూడా చేసేటువంటి పరిస్థితి. నీవు రాజకీయాల్లోకి వస్తున్నావని డిక్లేర్ చేయగానే నీ మామకు సంబంధించిన వాళ్ళు మీ అమ్మ క్యారెక్టర్ను కూడా శంకించే విధంగా ప్రచారం చేస్తున్నారు. అంటే ఈడ ఒకటి ఆలోచన చేయాలి, గతంలో ఎన్నికల్లో షర్మిల గారు కట్టుకున్న చీర గురించి స్వయంగా మన అన్న జగనన్నే క్యారెక్టర్ అది క్యారెక్టర్ని ఏ విధంగా మాట్లాడినాడో మీరు చెప్పాలంగా. పసుపు చీర కట్టుకొని వాళ్ళ ఇంటికి పోయింది వీళ్ళింటికి పోయింది అని మాట్లాడినటువంటి మన జగనన్న ఈరోజు రాజారెడ్డి గారిని రాజకీయ రంగ ప్రవేశం చేస్తే ఏ విధంగా మాట, ఇదేం కొత్త ఏం కాదు. అవినాశం గారిని నా వారసుడు అంటున్నారు, ఇది నేను మాట్లాడను, కామెంట్ లేదు. అవినాశం గారిని నా వారసుడు ఏంది ఇది, నాకు వద్దు స్వామి, నేను మాట్లాడదలుచుకోవాలా. నాకు మాత్రం నిజమైన వారసుడు నువ్వే, మీ తాత రాజశేఖర రెడ్డి ఎందుకో కానీ నీకు నా పేరైతే పెట్టాడు, పెట్టిన దానికి మనం ఎరగదెచ్చినాము. మీ తాత ఆశీస్సులు నీకు మెండుగా ఉంటాయి, నా ఆశీస్సులు నా మనవడికి ఇచ్చాను, కానీ అతడిని చూసిన ప్రతి వాడు నన్ను తిడుతున్నాడు, అందుకే వాటిని వాపసు తీసుకుంటున్నాను. అంటే రాజారెడ్డి రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం అంటే జగన్మోహన్ రెడ్డి గారిని రాజారెడ్డి చూసుకున్నాడు. అబ్బా నా మాదిరి ఉన్నాడు రా లీడర్, నా మాదిరి ఉన్నాడు, అంతా మన తెలివితేటలే వచ్చినాయి, అంతా మనం ఏ విధంగా ఆలోచన విధానం ఉంటుంది, మనం ఏ విధంగా అయితే ప్రవర్తన ఉంటుంది, మన మాటలు ఏ విధంగా ఉంటాయి, అదే విధంగా మనోడికి జగన్మోహన్ రెడ్డికి వచ్చినాయి అనుకున్నాడు. కానీ కానీ అందరూ తిడుతున్నారు, ఎందుకంటే ఈయన రాజ్యాంగం పాలన అది సరిలేదు కాబట్టి, అందుకని చెప్పి ఆయన రివర్స్ తీసుకుంటున్నాను అని కూడా తెలియజేయడం జరుగుతుంది. అమ్మను అడిగినట్లు చెప్పు, అమ్మమ్మను కూడా అడిగినట్టు చెప్పు. చెప్పనంటే చెప్పినైనా రాజారెడ్డి గారు పిల్లకాయవి సరే, ఏది ఏమైనా కూడా నేను చెప్పాల్సినటువంటి బాధ్యత ఉన్నది. అన్యాయంగా అర్ధాంతరంగా పోయినా సారీ, నా దగ్గరకు వచ్చిన వివేకం భార్యను కూడా టచ్లో ఉంటే నా ఆశీస్సులు తెలియజేయి. అంటే అన్యాయంగా అర్ధాంతరంగా పోయినా యువరా తెలుసు కదా వివేకం సారు, వివేకం సారు భార్య గారికి కూడా టచ్లో ఉంటే రాజారెడ్డి గారి ఆశీస్సులు అంటే తెలియజేయండి రాజారెడ్డి. ఈసారి పులివెందుల్లో పోటీ చేయి, నేను నీకు చెయ్యిచ్చి పైకి లాగుతాను అంటున్నాడు బా. ఇది రాజారెడ్డి గారి తాత. ఏమిటిది ఇది అంటే సరే, ఏది ఏమైనప్పటికీ మన తాతగారు రాజ్యాంగ నిర్మాత. అదేవిధంగా చూద్దాం ఉండంగా ఇట్లు వైఎస్ రాజారెడ్డి రాజ్యాంగ నిర్మాత, ఫ్యాను ఉంటే బంద్ చెయ్యి. ఇదేంది ఇది, ఫ్యాన్ ఉంటే బంద్ ఎందుకు చేయాలా? ఏది ఏమైనప్పటికీ ప్రజలారా, మనకు గతంలో ఇటువంటి లేఖలు కూడా చాలానే వచ్చినాయి. కొంతమంది అభిమానులు రాసినటువంటి లేఖలు, కొన్ని జగనన్న సమాధానం చెప్పలేనటువంటి ఈ ప్రశ్నలు కూడా మనకు రాసి పంపించారు. మనం వాటిని తప్పకుండా వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం తప్పకుండా చేద్దాం. ఎందుకంటే మనం అన్నను ముఖ్యమంత్రిని అయిపోయినాడు, ప్రధానమంత్రిని చేయాలనేటువంటి లక్ష్యంగా పోయేటువంటి మనం తప్పకుండా మనం ఎటువంటి వాటికి దడిచేది లేదు, బెడిచేది లేదు. ఖచ్చితంగా మనం అయితే వివరణ ఇద్దాం, వివరణ అయితే ఇచ్చాము. ఇది ఈ విధంగా అయితే రాజారెడ్డి తాత ఒక లేఖను పైనుంచి మరి పెన్నా ఉనిందో లేకంటే ఇంకేమునిందో మంచిగానే రాసి అయితే పంపించినాడని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నైనా షర్మిల గారి కుమారుడైనటువంటి రాజారెడ్డి గారు కొద్దిగా మీరు రాజకీయాల్లోకి రావాలంటే ఇక్కడ అంత అనుకూలమైనటువంటి పరిస్థితులు లేవు. సరే, మీరు తప్పకుండా వచ్చినారు అంటే రాజారెడ్డి గారి ఆశీస్సులు కూడా పుష్కలంగా ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం.